హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? నిన్న వీడియో పెట్టకపోవడానికి కారణం అక్కకి బాగలేదు, చాలా సీరియస్గా ఉంటే అన్ఎక్స్పెక్టెడ్గా బెంగళూరుకి అయితే రావాల్సి వచ్చింది. నేను బెంగళూరులో ఉన్నాను ప్రజెంట్. ఎవరక్క మీకు తోడబుట్టిన వాళ్ళు ఎవరు లేరు కదా, ఈ అక్క ఎవరు అని చెప్పేసి అనిపించి ఉండొచ్చు. సో చెప్తానండి ఎవరనేది. అండ్ ఇక్కడ అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చాను. పైన కొండపైన ఉన్న అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళలేదు, మనకి స్టార్టింగ్లో ఉంటారు కదా అమ్మవారు, అక్కడికైతే వచ్చాను. అక్క గురించి దండం పెట్టుకొని, అక్క ఫేవరెట్ గాడెస్ అనమాట. ఇక్కడ నుంచి వెళ్ళి కొంచెం ప్రసాదం కుంకుమ అవి తీసుకెళ్దామని చెప్పేసి అయితే వచ్చాను. వీడియో తీయకూడదు, అది ఏమంటారు గుళ్ళో విగ్రహం ఉంటుంది కదా, అవి ఏం విగ్రహాలు అంటారంటే వాటంతట అవి పుట్టుకొస్తాయి చూడండి, వాటికి సంబంధించిన విగ్రహాలు ఉంటాయి. పేరు సడన్గా గుర్తుకు రావట్లేదు, అందుకే చెప్పలేకపోతున్నాను. సో అలాంటి మూల దైవం కాదు, గుర్తొచ్చినప్పుడు చెప్తానండి, ఈ వ్లాగ్లో ఖచ్చితంగా గుర్తొచ్చింది. సో అలాంటివి ఉంటాయి కాబట్టి వీడియోలు అయితే తీయనియరు, దూరంగా తీయమన్నాను. సో అందుకే దూరం నుంచి అయితే తీశారు. వెళ్ళాను, దండం పెట్టుకున్నాను. తర్వాత పూజారి గారికి అయితే చెప్పాను, ఇలా అక్క హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, తొందరగా కోలుకోవాలి, అమ్మ దీవెనలు ఉండేలాగా ఇవ్వండి అంటే, ఇంకా ఆయన మన్ అంటే అక్క గురించి కూడా ప్రేయర్ చేసేసి కుంకుమ, ఒక నిమ్మకాయ, చిన్న తాయితీ అయితే ఇచ్చారనమాట. తీసుకొని ఇదిగోండి బెంగళూరుకి అయితే ప్రయాణం స్టార్ట్ చేశాము. విజయవాడకి వెళ్ళి కనుక్కోగానే బెంగళూరుకి ఒక్క బస్సు కూడా లేదు, తెల్లవారుజామున ఐదు గంటలకు ఉంది అని చెప్పేసి అన్నారు. కానీ అప్పటిదాకా వెయిట్ చేసే అస్సలు లేదనమాట మనసు, ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అని ఉంది. అక్క ఏడ్చేశారు, నాకు చాలా చాలా బాధ అనిపించింది. దేవుడిచ్చిన అక్క నా పిల్లల్ని చూడాలి అని చెప్పేసి అన్నారు. మా చెల్లి మా అక్క సిచ్యువేషన్లో ఉన్నా వెళ్ళేదాన్నో వెళ్ళలేనో తెలియదు, కానీ అక్కతో నా బాండింగ్ అలాంటిదనమాట. ఒక్క క్షణం కూడా ఆగాలనిపించలేదు, వెంటనే వెళ్ళాలనిపించింది. నువ్వు ఫోన్ పెట్టేసాక ఫస్ట్ నేను బయలుదేరి వస్తాను అంటే, వద్దమ్మా డైలీ లైవ్లు చేసుకుంటున్నావు, బిజినెస్ ఉంది, ఇప్పుడు గృహప్రవేశం ఉంది, పనులు ఉన్నాయి కదా, వద్దులే అని చెప్పేసి చూడాలనిపిస్తుంది అన్నారు అంతే, రమ్మనలేదు. ఇవన్నీ ఉన్నాయి వద్దు అని చెప్పేసి అక్క బావ ఇద్దరు అన్నారు. కానీ లేదు లేదు నేను వస్తానని చెప్పేసి బస్సు లేకున్నా తిరుపతి వరకు బస్సు టికెట్ తీసుకొని తిరుపతికి వచ్చి తిరుపతి నుంచి బెంగళూరు బస్సు ఎక్కి బెంగళూరుకి అయితే బయలుదేరి వచ్చేసాను. ఇంకా వచ్చే జర్నీలో మధ్యలో ఒక చోట ఆపితే టీ అయితే తాగాము. నాగి అయితే అసలు వచ్చే సిచ్యువేషనే కాదు, ఆయనకి ఫుల్ అంటే ఫుల్ పనులు ఉన్నాయి. అందుకే నన్నమ్మక్కని అడిగాను, అడగగానే వస్తా అంది. సో ఇంకా అక్కని తీసుకొని ఇద్దరు పిల్లల్ని తీసుకొని అర్ధరాత్రి అయితే మా జర్నీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఎంత మంచు ఉందంటే ఆల్రెడీ మంచులో వెళ్ళి స్టాక్ తీసుకొచ్చినందుకే ముక్కులు బ్లాక్ అయిపోయి అసలు వాయిస్ అంతా పోయింది. ఇప్పటికీ అలాగే ఉంది. ఇంకా నిన్నైతే అసలు రాలేదన్నమాట వాయిస్. ఇంకా నిన్న ఒక టైం కూడా లేకుండే నాకు, అందుకే వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయాను, సారీ అండి.
అక్క విషయానికి వస్తే, నేను నాకు తోడబుట్టిన వాళ్ళు లేరు, నా అన్న వాళ్ళు లేరు అని సఫర్ అయిన ప్రతిసారి మేమున్నాం మేమున్నాం అని మీరు ఇచ్చే మనోధైర్యం చాలా గొప్పదండి, చాలా పెద్దది. దానికైతే అందరికీ అందరికీ పాదాభివందనాలు. అక్కగా, చెల్లిగా, వదినగా, అమ్మగా ఇట్లా చాలా వరుసలతో నన్ను పిలుస్తూ పలకరిస్తూ నాకు చాలా ధైర్యాన్ని ఇస్తారు. మీలల్లోనే చాలామంది నాకు ఇంకా మనసుకు దగ్గరైన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులోనే అక్క ఒకరనమాట. పేరు కూడా చెప్పట్లేదు, ఎవరైనా గెస్ట్ చేసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అక్కకి అస్సలు బాగాలేదు, చాలా సివియర్ అనమాట, చాలా సీరియస్గా ఉంది. హాస్పిటల్ అడ్మిట్ చేయాలన్నా కూడా ఇంకా వద్దు, నేను ఇంకా పొడిపించుకోలేను, ఆ ఇంజెక్షన్స్ నేను చేయించుకోలేను, నా వల్ల కాదు అని ఆ రోజుకైతే అడ్మిట్ అవ్వకుండా అక్క వెంటనే ఇంటికి వచ్చేసారు. ఇంకా నాకు వచ్చి ఇది ఇది సిచ్యువేషన్ అని చెప్పేసి అనగానే నేను బయలుదేరి వచ్చేసాను అనమాట. ఇంకా ఉంటాయి, దేవుడు ఎందుకు ఎవరిని ఎక్కడ కలుపుతాడో తెలియదు, కానీ నాకు నా చెల్లి దూరమైనాక నా నేనున్నా అని చెప్పేసి ఒక చెల్లిగా ఒక అక్కగా వచ్చిన వాళ్ళలో అక్క అనమాట. చెల్లిగా కుమారి, అక్కగా తిననమాట. అక్క పేరు చెప్పొచ్చో లేదో తెలియదు నాకు, నేను అడగలేదు కూడా. అక్క నీ పేరు చెప్పనా, నేను చూపించనా అని కూడా నేను అడగలేను, అడిగే సిచ్యువేషన్ కూడా కాదు. అది కూడా వీడియో కోసం నేను అలా అడగడం కూడా కరెక్ట్ కాదు, అందుకే అడగలేదు. అందుకే అక్క పేరైతే చెప్పట్లేదు. మొత్తానికైతే చాలా దూరం పర ప్రయాణించేసి ఇదిగోండి బెంగళూరులో అయితే అడుగు పెట్టాము, వెయిట్ చేస్తూ ఉన్నాము. ఈలోపు బాబు అయితే వచ్చేసాడనమాట. ఇంకా మమ్మల్ని ఆటో మాట్లాడి ఆటో అయితే ఎక్కిచ్చేసాడు. అక్క దగ్గరికి వెళ్ళిపోతున్నానన్న ఆనందం చాలా ఎక్కువ. ఇంకోటి అయ్యో ఇలాంటి సిచ్యువేషన్లో వెళ్తున్నామే అని చెప్పేసి ఒక పక్క బాధ అనమాట. అంతా బాగుంటే గృహప్రవేశానికి అక్క వాళ్ళు వచ్చేవాళ్ళు, మేము ఒక పది రోజులు సమ్మర్లో వద్దామన్న ప్లాన్ అయితే ఉండే అనమాట. కానీ ఇలా ఎమర్జెన్సీగా ఇలా రావాల్సి వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ విషయాలన్నీ ఎవరో ఏంటో చూపించకుండా చెప్పాల్సిన అవసరం లేదు అని కొంతమందికి ఉండి ఉండొచ్చు, కానీ చెప్పుకోవాలండి. నేను ఆపదైనా ఏదైనా కూడా సంతోషమైన మీతోనే చెప్పుకుంటాను కదా, అందుకే షేర్ చేస్తున్నాను. వచ్చి ఫ్రెష్ అయ్యి ఒక ముద్ద అన్నం తిన్న తర్వాత హుటాహుటీనా హాస్పిటల్కి అయితే బయలుదేరి వచ్చేస్తున్నాం అనమాట. హాస్పిటల్కి వెళ్తున్నాను. వెళ్ళే దారిలో కనపడ్డ మెట్రో కానివ్వండి, పెద్ద పెద్ద బిల్డింగ్ కానివ్వండి మీకు చూపిస్తున్నాను. క్యాబ్ అయితే మాట్లాడుకొని అక్కని తీసుకొని హాస్పిటల్కి అయితే బయలుదేరి వెళ్తున్నాము. నేను, బావగారు, బాబు, అక్క అనమాట. ఇంకా అక్క వాళ్ళని అయితే ఏం చూపించట్లేదు. నేనైతే హాస్పిటల్లో వెయిట్ చేస్తూ ఉన్నాను. బ్లడ్ టెస్ట్లు అవన్నీ జరుగుతూ ఉన్నాయి అక్కకి. పెద్ద హాస్పిటల్ అండి, నారాయణ హాస్పిటల్ అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది, మణిపాల్ తర్వాత అనమాట. పెద్ద హాస్పిటల్, చాలా పెద్ద హాస్పిటల్. ఇంత పెద్ద హాస్పిటల్కి రావడం కూడా ఇదే ఫస్ట్ టైం నేను. అసలు ఎంతమంది జనం ఉన్నారండి, అసలు ఒక్కొక్కరిని చూస్తుంటే అమ్మో అనిపించేసింది.
అసలు ఆ ఉట్టిగా ఉట్టి టెస్ట్లకే చూస్తూ చూస్తుండగానే ఒక అరవై వేలు అలా అయిపోయాయి అక్కకైతే. కానీ ఆ ఇంజక్షన్ల వాటికైతే చాలా భయపడిపోయారు అక్క. చాలా బాధపడుతున్నారు, సఫర్ అవుతున్నారు, వల్ల కావట్లేదని చెప్తున్నారు. ఇంకా ఈరోజైతే మధ్యాహ్నం అలా వచ్చాం మేము. ఈవినింగ్ నైట్ ఆ టైం దాకా ఇక్కడే అయిపోయిందనమాట. ఇంకా చూపించుకున్నాము, రిపోర్ట్స్ ఏవి రాలేదు. అందుకే అక్క సిచ్యువేషన్ ఎలా ఉందనేది ఏం చెప్పట్లేదు మీకు. ఇంకా ఎయిట్కి అలా వచ్చిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయ్యి ఒక ముద్ద తినేసి ఇంకా పడుకున్నాము. ఇది తెల్లారి అంటే ఈరోజు మార్నింగ్ అనమాట. పొద్దున్నే నా చేత్తో అక్కకైతే చట్నీ చేస్తున్నాను. నేను చేసే చట్నీ బాగుంటుంది చూడడానికి అని అక్క అంటే నేనైతే చట్నీ చేస్తున్నాను. అట్టుపిండి అయితే రెడీగానే ఉంది, ఇంకా అట్లే వేసేయడమే. పిల్లల కోసం తినడానికి అక్క జెప్టోలో బిస్కెట్స్ కూడా బుక్ చేశారనమాట, వచ్చేసింది. బాస్కెట్ భలేగా ఉంది కదండి, ఉల్లిపాయలది అండ్ ఇదేమో పైన బంగాళదుంపలకి, రెండిట్లో ఏదైనా ఒకటి అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోవచ్చు. మంచి వెంటిలేషన్కి కూడా హోల్స్ అవి ఉన్నాయి. ఇవన్నీ కూడా టెప్పర్ వేరు, చాలా బాగున్నాయి. చూసారా అగారోవి చాకులు స్టాండే వచ్చేసింది, ఎంత పెద్దగా ఉన్నాయి అసలు, ఎంత షార్ప్గా ఉన్నాయి చాకులు కూడా. ఇంకా పల్లీలు అయితే వేపేస్తూ ఉన్నాను. చాలా నీట్గా క్లీన్గా ఉంది కిచెన్. నాకు ఎలా అయితే ఇష్టమో అంత రెట్టింపుగా ఉందన్నమాట, భలే అనిపించింది నాకు. ఇంకొకటి ఏంటంటే కడప ఎర్రకారం అట్టు అంటే నాకు చాలా చాలా ఇష్టము. అక్క నా కోసము ఉల్లి కారం అయితే చేసి పెట్టారు. ఇంకా అట్లేసి పెట్టడమే బాకీ.
అంత
హెల్త్ బాగోకపోయినా కూడా నాకు ఈ కారం అంటే ఇష్టం అని చెప్పేసి ఒక రెసిపీ చేశారు చూడండి, చాలా హ్యాపీగా అనిపించింది. నేను అక్క కోసం అయితే పల్లీ చట్నీ చేస్తున్నాను. మధ్యాహ్నం స్పెషల్స్ కూడా ఉన్నాయి, ఆ వీడియో కూడా నేను షూట్ చేసి మీతో అయితే షేర్ చేసుకుంటాను. నేను పల్లీలు వేపేసాను, పచ్చిమిరపకాయలు వేపేసాను. ఇవన్నీ టెప్పర్ వేర్ అండి, చాలా బాగుంటుంది. అంటే ప్లాస్టిక్ యూజ్ చేయకుండా ఇవన్నమాట, చాలా చాలా బాగున్నాయి. ఇంకా మా లక్కోడైతే ఇల్లంతా క్లీన్ చేస్తున్నాడు, ఇక్కడికి వచ్చి బోల్డ్ అంతా పని చేస్తున్నాడు అనమాట. Just kidding.
పొద్దున్నే
పిల్లలకు కూడా స్నానాలు చేపించేసి రెడీ చేసేసాను అనమాట. ఇంకా అక్క రెడీ అయిపోయింది. లక్కోడికి కూడా బట్టలు వేసాను కానీ వాడు వద్దని తీసేసాడు అనమాట. తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యాను. అందరం టిఫిన్లు కూడా చేసేసామన్నమాట. టిఫిన్ చేసేసి అలా కూర్చొని ఉన్నాము. ఇంకా లంచ్కి ప్రిపరేషన్స్ అయితే అవుతూ ఉన్నాయి. లంచ్కి ప్రిపరేషన్స్ అయితే అవుతూ ఉన్నాయి. నిజంగా చెప్తున్నాను, అందరూ అందరూ ఈ వీడియో ద్వారా చెప్పేది ఏంటంటే, మీ మధ్య నుంచే నన్ను నేనున్నాను అని సొంత అక్కలాగా, సొంతలా చెల్లిలాగా, ఒక అమ్మలాగా వచ్చేవాళ్ళు చాలా చాలామంది ఉన్నారు. అలా నేను వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను. నాకు ఆ ప్రేమ కావాలండి, ఆ బంధాలు కావాలి, బంధుత్వాలు కావాలి. ఎందుకు నా లైఫ్లో మా చెల్లి అలా లేకుండా వెళ్ళిపోయిందో తెలీదు, నేను ఇలా మ్యారేజ్ చేసుకున్నానని చెప్పేసి మా కొంతమంది ఉన్నారు దూరమైన వాళ్ళు, వాళ్ళు ఎందుకు దూరం అయ్యారో తెలీదు. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో అరే ఎవ్వరూ లేరే, నేను ఒంటరి దాన్ని అయిపోయానా అని చెప్పేసి ఒక్కోసారి ఎందుకో ఆ సిచ్యువేషన్ అవన్నీ గుర్తొస్తాయి, బో ఏడ్ చేస్తాను. మళ్ళీ వెంటనే వాళ్ళంతా దూరం అవుతే ఏమైంది, ఇప్పుడు మా అంటే లెక్కేసుకుంటే వేళ్ళ మీద చెప్పొచ్చు, ఒక పది మంది ఇరవై మంది దూరం అయిపోయారు నేను వద్దు అనుకొని. కానీ కొన్ని వందల మంది కొన్ని వేల మంది నాకు దగ్గర అయ్యారు. మేము ఉన్నాము, నువ్వు నాకు కావాలక్క, నువ్వు నాకు వదిన, మేము ఉన్నాము వదిన, నువ్వు కావాలి మాకు, మా ఇంటికి రా, మా మా ఇంట్లో ఉండు, మేము మీతో కలిసిపోతాం, ఇలా ఉంటాం అలా ఉంటామని కొన్ని వందల మంది వేల మంది ఉన్నారు నాకు. వాళ్ళ గురించి ఆలోచించి బాధపడ్డం కన్నా వీళ్ళంతా ఉన్నారని సంతోషపడితే చాలు అనిపించింది. మళ్ళీ నాకు నేనే సర్ది చెప్పుకొని ఆ సిచ్యువేషన్ని ఓవర్కమ్ చేసుకొని బయటకు వస్తాను. అలా అలా నేనున్నాను అని వచ్చిన వాళ్ళలో అక్క ఒకరనమాట. అక్కకి అందరు ప్రేయర్ చేయండి, హెల్త్ అయితే రికవరీ అవ్వాలి, అసలు ఏం జరిగింది ఎవరు ఏంటనేది అక్కతో మాట్లాడి ఓకే చెప్పమ్మా పర్లేదు అని చెప్పేసి అంటే డెఫినెట్లీ మీతో షేర్ చేసుకొస్తాను, షేర్ చేసుకుంటాను. అలాంటి వాళ్ళని చూపించడం కూడా చాలా ఇంపార్టెంట్ నాకు. సో ఇంత ప్రేమ ఇంత ఆదరణ దొరికింది కూడా మీ దగ్గర నుంచే. కొన్ని చెప్పొచ్చు కొన్ని చెప్పకూడదన్న సందిగ్ధంలో ఏం చెప్తున్నా నేను చెప్పట్లేదు కూడా నాకు తెలియట్లేదు అనమాట. సో దేవుడిచ్చిన అక్క అంతే, అంతకుమించి అయితే ఏం చెప్పను. మా అమ్మ కూడా ఫోన్ చేశారు, మాట్లాడారు అక్కతోని. ఇంత దూరం ఇంత బిజీలో కూడా వచ్చానంటే మీరే అర్థం చేసుకోండి ఇంకా అక్క నాకు ఎంత ఇంపార్టెంటో. అంతే, అంతకంటే ఏం చెప్పలేను. నిజంగా ఏం జరగొద్దు, ఏం అవ్వద్దు, అక్కకి హ్యాపీగా ఉండాలి, అక్క హ్యాపీగా ఉండాలి, మనం హ్యాపీ, నేను హ్యాపీగా ఉండాలి, నా పిల్లలు హ్యాపీగా ఉండాలి అంతే. నా పిల్లలకి సెలవులకి వాటికి ఉంది ఒక పది రోజులు వెళ్ళి ఉండొచ్చు అన్న ప్లేస్లో అయితే మొన్న బాపట్ల అమ్మ వాళ్ళది ఒకరిది ఒకటి ఉంది ఒకరిది ఉంది అక్క అనమాట. సో అలా కొన్ని ఉన్నాయి, కొంతమంది ఉన్నారు అట్లా హార్ట్ఫుల్గా పిలిచి చేసి చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు, కొంతమంది ఉన్నారు, కొంతమంది పేర్లు చెప్పట్లేదు అని మాత్రం ఫీల్ అవ్వద్దండి. ఉన్నారు కానీ వెళ్ళిన తర్వాత ఒకలా ఉంటుంది, వెళ్ళక ముందు ఒకలా ఉంటుంది కదా. అలా వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అనిపించిన వాళ్ళైతే వీళ్ళు అనమాట, అందుకే చెప్తున్నాను. సో అది మొత్తానికైతే అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. అక్క హెల్త్ అయితే ప్రజెంట్ నేను మొన్న వచ్చిన నిన్న నిన్న పొద్దున వచ్చాను కదా, నిన్న పొద్దున వచ్చినప్పటికీ మొన్న అక్క ఉన్న దానికి ఈ రోజుకి చాలా చాలా పర్వాలేదు అనమాట. మొన్న నైంటీ ఎయిట్ పర్సెంట్ సివియర్గా సీరియస్గా ఉంటే నిన్న అది ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్కి వచ్చింది, ఈరోజు అది ఒక సిక్స్టీ ఫైవ్ పర్సెంట్కి వచ్చిందనమాట. సో అలాగే తగ్గి చాలా హ్యాపీగా ఉండాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి, వాళ్ళతో పాటు మనం అంతా బాగుండాలి అంతే. నిజంగా అలాంటి వాళ్ళు బాగుంటే చాలామంది బాగుంటారండి. నేనైతే అది ఒక్కటైతే చెప్పగలను అనమాట, అంతే ఇంకా. సో ఇదండి వాళ్ళ వీడియో. మొత్తానికి హుటాహుటీన బయలుదేరి అర్ధరాత్రి పిల్లలు ఇద్దరిని వేసుకొని బెంగళూరుకి అయితే బయలుదేరి వచ్చాను.
సో నిన్న నాగి లైవ్ కూడా పెట్టారు క్లాత్స్ది. అక్కడ చాలా బేల్స్ వచ్చి ఉన్నాయన్నమాట. సో మళ్ళీ అవన్నీ అలా ఉండిపోతే ఇబ్బంది అయిపోతుంది, డబ్బులన్నీ అక్కడ ఆగిపోతాయి అన్న ఉద్దేశంతో నిన్న లైవ్కి వచ్చి పెట్టారు. ఎవరికన్నా తీసుకోవాలి అనుకుంటే మాత్రం, అవసరం ఉంది అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం లైవ్కి వెళ్ళి చూసి తీసేసుకోండి. నన్ను చాలామంది అడిగారు ఎక్కడికి వెళ్ళారు, అను ఉన్నారా లేరా, అసలు ఏమైంది, అనుకి ఏమైనా బాగాలేదా అలా ఇలా అడిగారు. నాకు బాగానే ఉంది, నేను హైదరాబాద్ చే బెంగళూరుకి వచ్చాను. మా అక్కకు బాగాలేదు, మా అక్క చూపించడానికి వచ్చాను, చూపించాను. ఇంకా రిపోర్ట్స్ రాలేదు, రేపు ఎల్లుండి రిపోర్ట్స్ వస్తాయి. మండే రోజు వెళ్ళి మళ్ళీ ఆ రిపోర్ట్స్ని బట్టి మెడిసిన్ తీసుకొని వస్తారు. ఒకవేళ అప్పటికి అడ్మిట్ అవ్వాలంటే అక్కనైతే హాస్పిటల్ అడ్మిట్ చేస్తారు. చాలా పెద్ద హాస్పిటల్, నారాయణ హృదయాలయ సంథింగ్ ఏదో హాస్పిటల్ ఉంటుంది బెంగళూరులో, చాలా పెద్దది, సిటీ అవుట్స్కట్స్లో ఉంటుంది అనమాట. మొన్నటి వరకు మణిపాల్లోనే చూపించారు, ఇప్పుడు ఆ హాస్పిటల్కి పంపించారనమాట. సో అంత సివియర్ అనమాట అక్కది సిచ్యువేషన్. సో అదండి, కుదిరితే అసలు ఏం జరిగింది ఏంటనేది నెక్స్ట్ వీడియోకి అయితే పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా చూసి ఆదరించండి. ఓకేనా? బాయ్ అండి అందరికీ. నేను బాగున్నాను, పిల్లలు బాగున్నారు, మీరంతా కూడా క్షేమంగా ఉండండి. ఓకేనా? ఇదంతా కూడా మీ వల్లే దొరికింది నాకు, ఈ బంధాలన్నీ మీ ద్వారా వస్తున్నాయి. Thank you, thank you so much అండి. ఇంకా ఎవరి పేర్లైనా చెప్పలేదని మాత్రం ఫీల్ అవ్వకండి, అలా చాలామంది ఉన్నారు. ఆయుష ఉంది, రంగనాయకమ్మ గారు ఉన్నారు, మనం ఉన్నారు, రాఘవి గారు ఉన్నారు, కుమారి గారు ఉన్నారు. ఇట్లా నా దగ్గర నా మంచి కోరే వాళ్ళు చాలా చాలామంది ఉన్నారు. కాకపోతే ఇంకా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళలేదు, వెళ్ళే రోజులు వస్తాయి. ఓకే అండి, బాయ్ అండి. సంధ్య గారిని మర్చిపోలేదు, అందరు గుర్తున్నారు. ఎవరైనా గుర్తులేక చెప్పకపోతే మాత్రం ఫీల్ అవ్వద్దండి. ఓకేనా? బాయ్ అండి.